నమస్తే, welcome to Y news. నేను పుష్ప. వ్యవసాయాన్ని లాభసాటి చేయాలన్న సంకల్పంతో కూటమి ప్రభుత్వం రైతు అభ్యున్నతికి అవిరళ కృషి చేస్తోందని ప్రభుత్వ విప్ యనమల దివ్య అన్నారు. అన్నదాత సుఖీభవ కార్యాలయంలో భాగంగా ఇవాళ తొండంగి మండలం ఆనూరు, తుని మండలం రాపాక గ్రామాల్లో ఇంటింటికి వెళ్లిన ఎమ్మెల్యే యనమల దివ్య వ్యవసాయ పెట్టుబడులకు రైతన్నకు ఆర్థిక వెతలు ఉండకూడదనే ఉద్దేశంతో అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకం కింద ఆర్థిక చేయూత అందిస్తున్నామన్నారు.
ఇది మీ ప్రభుత్వం, మీ సంక్షేమమే పరమావధి పనిచేస్తున్న, రిపీట్, పరమావధిగా పనిచేస్తున్న కూటమి ప్రభుత్వం ఇది. పథకమేదైనా రాజకీయ వివక్షత లేకుండా పారదర్శకంగా సంక్షేమ ఫలాలు అందిస్తుందని ప్రభుత్వ విప్ యనమల దివ్య అన్నారు. తొండంగి మండల టీడీపీ అధ్యక్షుడు జొక్కా అప్పారావు ఆధ్వర్యంలో ఆనూరు గ్రామంలో జరిగిన అన్నదాత సుఖీభవ ఇంటింటా కార్యక్రమానికి సీనియర్ నేత యనమల రాజేష్తో కలిసి ప్రభుత్వ విప్ యనమల దివ్య విచ్చేశారు. స్థానిక కూటమి నాయకులతో ఇంటింటికి వెళ్లి అన్నదాతలతో మాటామంతి కలిపిన ఎమ్మెల్యే అన్నదాత సుఖీభవ నిధులు అందాయా లేదా అన్న విషయాన్ని వాకాబు చేశారు. తనను కలిసేందుకు వచ్చిన మహిళల సమస్యలను సావధానంగా అడిగి తెలుసుకున్న ఆమె అన్ని సమస్యలను పరిష్కరిస్తానని ఆమె హామీ ఇచ్చారు. మంచినీటి వెతలు తీర్చేందుకు వాటర్ ట్యాంకును మంజూరు చేయించామని ఎమ్మెల్యే చెప్పారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నేతలు చింతమనేడి అబ్బాయి, కొయ్యా శ్రీను, కోడా వెంకటరమణ, బడే మంగ, స్థానిక నాయకులు ఊటకుట్టి శ్రీధర్, నరసే వీరస్వామి, పప్పు అప్పలరాజు, నక్కా శేషగిరి, ఊటకుట్టి ఈశ్వర్రావు, ఊటకుట్టి సత్తుబాబు, కాసాపు రామకృష్ణ, కాసాపు సరోజినీరావు, కాసాపు వీరబాబు, ఊటకుట్టి అభిలాష్, ఈశ్వర్రావు, కూటమి నాయకులు పాల్గొన్నారు.
సూర్య ఎలా వచ్చి
చూసుకో.
మీరు వస్తారు కొరక కొడతానని.
ముక్తి ప్రదాత ఏవీ నగరం 7 శనివారాల వెంకన్నను దర్శించుకోండి. సకల భోగభాగ్యాలు సిరి సంపదలతో తులతూగండి. శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి దర్శనం ఏడేడు జన్మల పుణ్యఫలం. డిసెంబర్ 5వ తేదీన శ్రీనివాసుని నిజరూప దర్శనం చేసుకోండి. స్వామివారి సన్నిధిలో పంచామృతాభిషేకాలు, విశేష పూజలు. భక్తులకు ఇదే మా ఆహ్వానం. శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం, ఏవీ నగరం, కాకినాడ జిల్లా.